ప్రజల దగ్గరికి మన ఉద్యమ పోరాట చరిత్ర, CPI పోరాట ఫలితంగా భారత రాజకీయాలలో, సామాజిక మార్పులో, ఆర్థిక మార్పులో సాధించిన ప్రగతి, దేశ ప్రజలు రాజ్యాంగబద్ధంగా అనుభవించిన అనేక హక్కుల కొరకు సాగించిన కృషి వివరించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ దేశంలో ఉన్న అన్ని శాఖలకి పిలిపించింది. సోదరులు అజయ్ కుమార్ గారు అనేక విషయాలను ముందు ప్రస్తావించారు. బ్రిటిష్ సామ్రాజ్యవాదుల రాష్ట్ర శృంఖలాల నుండి దేశ విముక్తికి జరిగిన మహత్తర స్వాతంత్ర పోరాటంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ అత్యంత గర్వకారణమైన పోరాటాన్ని నిర్వహించిన విషయం ప్రజలందరూ కూడా తెలిసిందే. బొంబాయి నావికా తిరుగుబాటులో నావికా సైన్యం భారత జాతీయ కాంగ్రెస్ జెండాని, భారత కమ్యూనిస్ట్ పార్టీ జెండాని, ముస్లిం లీగ్ జెండాని, ఈ మూడు జెండాలను కూడా తిరుగుబాటు నౌకల మీద ఎగరవేసినటువంటి చరిత్ర, అందులో కమ్యూనిస్ట్ పార్టీ ఒక కీలకమైన పాత్రధారి. మన పక్కనే జగ్గయ్యపేట దాటితే వచ్చే ఈనాటి తెలంగాణ రాష్ట్రంలో నైజాం నవాబు నియంతృత్వ పాలనకి వ్యతిరేకంగా నాలుగు వేల మంది అమర వీరుల్ని, యువ కార్యకర్తల్ని నైజాం ముష్కరుల తూటాలకి బలిచ్చి నైజాంని భారతదేశంలో భాగస్వామిగా ఉండడంలో CPI చేసిన పోరాటం ఒక చరిత్రాత్మకమైనది. ఆ తర్వాత ఇండియన్ యూనియన్లో భాగస్వామ్యమైంది, భారత సైన్యం వచ్చింది, దాన్ని స్వాధీనం చేసుకుంది. అంతకుముందు దేశ్ముఖులు కానీ, పటేళ్ళు, పట్వారీలు కానీ ఏదన్నా ఒక గ్రామంలో ఒక యువకుడికి పెళ్ళై ఒక అందమైన కోడలు ఆ ఊర్లో కనపడితే అది పటారి కంటపడినా, పట్వారి కంటపడినా, దేశముఖ్ కంటపడినా, వాడి కొడుకు కంటపడినా ఆ అమ్మాయిని ఇంటికి పంపించమంటే తీసుకెళ్లాల్సినటువంటి దుస్థితి.
ఎన్నికరా కొంచెం మొత్తం
రైతులకు ఎవరికి భూమి మీద హక్కు లేదు. పండించిన పంటని చివరి క్షణంలో వచ్చి దొరగారికి తోలాలంటే కళ్ళాల నుంచి తోలుకెళ్ళడమే, అడిగేవాడు లేడు.
లైటింగ్ లైటింగ్ పెంచు, లైటింగ్ పెంచు, లైటింగ్ పెంచుకోవచ్చులే తర్వాత.
నీ బాంచం ద్వారానే అత్యంత నీచమైన పరిస్థితిలో తెలంగాణలో కమ్యూనిస్ట్ పార్టీ వారిని చైతన్యపరిచి పోరాట యోధులుగా తీర్చిదిద్ది ఆ నైజం ముష్కర పాలన అంతమొందించడానికి చేసిన కృషి ఎర్రజెండా CPI పార్టీది. అంతేకాదు, ఇంకా ఆనాడు బ్రిటిష్ సామ్రాజ్యవాదుల పాలనా తీరుతెన్నుల్లో మన దేశ ప్రజల హక్కులు లేవు. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో జాతీయ కాంగ్రెస్ అనేది ఒక ఇద్దరు ఏవో హ్యూమ్, మరొక బ్రిటిషరు, ముగ్గురు భారతీయులు కలిపి ప్రభుత్వాన్ని అర్చించడానికి ఒక వేదికను ఏర్పాటు చేసుకున్నారు. అది కాలక్రమేణా స్వాతంత్ర ఉద్యమ పోరాట కేంద్రంగా మారింది. అందుకే మహాత్మా గాంధీ గారు స్వాతంత్రం సిద్ధించినాక కాంగ్రెస్ అనే జాతీయ ఉద్యమాన్ని రద్దు చేయండి, కాంగ్రెస్ వాదులందరూ కూడా వేరే పేరుతో ఓ పార్టీ పెట్టుకోండి, ఈ జాతీయ ఉద్యమంలో కాంగ్రెసే కాదు, కమ్యూనిస్టులే కాదు, అన్ని పలు రాజకీయ అభిప్రాయాలు కలిగిన వారందరూ కూడా ఉన్నారు కాబట్టి అది పార్టీగా మార్చకూడదు, అది స్వాతంత్రం కోసం జరిగిన ఒక ఉద్యమ వేదిక అని గాంధీ గారు చెప్పారు. కానీ నెహ్రూ గారు, పటేల్ గారు, నేతాజీ గారు, ఇంకా అనేక మంది అగ్రనాయకులందరూ కూడా ఇవాళ పేరు మార్చుకుంటే మనకి పుట్టగతులు ఉండవు, మనం అధికారంలోకి రాము, అధికారాన్ని కమ్యూనిస్టులు కొట్టుకెళ్తారని చెప్పి అదే కాంగ్రెస్
ఇక్కడ పెట్టు
అశోకుని ధర్మచక్రాన్ని దాన్ని మార్చి దాంట్లో రాట్నం పెట్టి కాంగ్రెస్ పార్టీ జెండాగా మార్చి ఆ కాంగ్రెస్ ఈ కాంగ్రెస్ ఒకటేనని చెప్పి దేశాన్ని పరిపాలించినటువంటి పరిస్థితి.
బాబు.
తెలంగాణ ఉద్యమంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కమ్యూనిస్టుల మీద దాడులు జరిగినటువంటి విషయం, కొన్ని వేల మందిని కాల్చి చంపిన విషయం. అలాంటి పరిస్థితి నుండి కాంగ్రెస్ గుణపాఠం తెచ్చుకోలేదు. ప్రత్యామ్నాయంగా ఎదగాల్సిన పెట్టుబడిదారీ పార్టీల యొక్క తెలివితేటలు, వారి ఆర్థిక బలము, దాంతోపాటు సమాజంలో ఉన్నటువంటి కులాన్ని, ప్రార్థించుకునే దేవుణ్ణి, ప్రాంతీయ భాషా తత్వాలని దేశంలో అనేక రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలు వాటి మీద ఆధారపడి అధికారాన్ని పొందుతున్న విషయాన్ని మనం చూస్తున్నాం. అనేక రాష్ట్రాల్లో జాతీయ పార్టీల ప్రభావం తగ్గి ప్రాంతీయ పార్టీలు రాష్ట్రాల్లో అధికారంలోకి వచ్చినాయి. కానీ ఈ ప్రాంతీయ పార్టీలు ఆయా రాష్ట్రాల పురోభివృద్ధికి, ప్రజల ఐక్యతకి, సామ్యవాద లక్ష్య సాధనకి, రాజ్యాంగ పీఠికలో పేర్కొన్న సోషలిస్టు సమాజ సాధన కోసం ఏమైనా ప్రయత్నం చేస్తున్నాయా అంటే సంక్షేమ పథకాల పేర్లతో ప్రభుత్వ సొమ్ముని ఓట్ల కొనుగోలుకి ఉపయోగించుకునేటువంటి స్థితికి ఈ పార్టీలు దిగజారిపోయిన పరిస్థితిని మన రాష్ట్రంలో కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ దేశంలో రైతాంగం ఏడు దశాబ్దాల తర్వాత గత నాలుగు సంవత్సరాలుగా ఢిల్లీ పొలిమేరల్లో లక్షలాది మంది రైతులు గిట్టుబాటు ధర కోసం దానికి ఒక పటిష్టమైన చట్టాన్ని చేయమని మోడీ బీజేపీ కూటమికి వ్యతిరేకంగా పోరాడుతూ ఉన్నాయి.
దేశ ప్రజలకి, రైతులకి క్షమాపణ చెప్పి మూడు నల్ల చట్టాలని ఉపసంహరించుకొని లాభసాటి ధరతో కూడిన చట్టాన్ని తీసుకొస్తానని చెప్పిన పెద్ద మనిషి మూడేళ్ల కాలంగా మూడోసారి అధికారంలోకి వచ్చినా కూడా ఆ చట్టానికి పార్లమెంటు ముందు తీసుకురావటం లేదు. అది చేయకపోగా భారతదేశంలో ఉన్న హిందూ, ముస్లిం, క్రైస్తవ, జైన, బౌద్ధ, పార్సీ లాంటి మతాలను అడ్డు పెట్టుకొని దేశ ప్రజల్ని నిలువున చీల్చి స్వార్థ చింతనతో శాశ్వత అధికారాన్ని ఢిల్లీలో, రాష్ట్రాల్లో ఏర్పాటు చేసుకోవడానికి బీజేపీ కూటమి, ఎన్డీఏ కూటమి, మోడీ, అమిత్ షాల నాయకత్వాన ప్రయత్నం చేస్తున్న విషయాల్ని మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ మన యువకులకి, మన విద్యార్థులకి, మన IT నిపుణులకి మేధోపరమైన జ్ఞానం సంపాదించిన ఈ మేధావులందరికీ కూడా వాస్తవాలని చెప్పకపోతే జాతీయ మీడియాని, బహుళ ప్రాచుర్యం పొందిన పత్రికలకి కోట్ల రూపాయల అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకుంటూ యాజమాన్యాన్ని భయపెడుతూ వాళ్ళని లొంగ తీసుకుంటూ ఇవాళ మోడీ భయభ్రాంతులు చేసే పాలన కొనసాగిస్తున్నాడు. మణిపూర్లో ముగ్గురు మహిళల్ని ఒంటి మీద నూలు పోగు లేకుండా నడి రోడ్డు మీద ఊరేగిస్తే అది తప్పు అని చెప్పే సాహసం నరేంద్ర మోడీ కానీ, హోంమంత్రి అమిత్ షా కానీ వీరెవరూ సాహసం చేయటం లేదు. మాట వరుసకి మణిపూర్ హోంమంత్రి వెళ్ళినా అక్కడ చిచ్చు ఆర్పే ప్రయత్నం చేయలేదు. ఇప్పటికీ కూడా అక్కడ మిలిటరీ పద్ధతులు నడుస్తుంది.
అలాగే అనేక రాష్ట్రాలలో ప్రాంతీయ పార్టీల్ని భయపెట్టి లొంగ తీసుకునే ప్రయత్నాలు బీజేపీ ఎన్డీఏ కూటమి ఢిల్లీలో చేస్తూ ఉంది. అందులో భాగమే ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ని ఆఫ్టర్ రెండు వందల కోట్ల స్కామ్ పేరుతో ముఖ్యమంత్రిని తీసుకెళ్లి జైల్లో పెట్టారు. ఉప ముఖ్యమంత్రిని సిసోడియాని సంవత్సరాలు జైల్లో పెట్టారు. మరి ఈ రాష్ట్రంలో గత పాలకులు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో మద్యం వేల కోట్ల కుంభకోణం జరిగిందని రుజువైన మోడీ ఆయన్ని జైల్లో పెడతానికి సాహసించలేదు. ఈ రోజు వచ్చిన ప్రభుత్వం కూడా ఏడు మాసాలు నిండిన జగన్మోహన్ రెడ్డి గారిని వారి మీద చర్యలు తీసుకోవడానికి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఉన్న ఎన్డీఏ కూటమికి కూడా కాళ్ళు గజగజ వణికిపోతూ ఉన్నాయి. కాకినాడలో వేల టన్నులు బియ్యం గత వైసీపీ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి గారి గూడెంలో పౌర సరఫరాల మంత్రి వెళ్ళి చూసొచ్చిన, ఉప ముఖ్యమంత్రి వెళ్ళి చూసొచ్చిన, ఇంతవరకు అసలు దోషుల్ని అరెస్టు చేసే ధైర్యం ఇక్కడున్న తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి లేకపోవటం అంటే ఇది సిగ్గుచేటుగా ప్రజలు భావిస్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ అదాని సౌర విద్యుత్తుని తన కంపెనీ నుంచి అమ్ముకోవడానికి రెండు వేల రెండు వందల యాభై కోట్లు నాలుగు రాష్ట్రాలలో ముఖ్యమంత్రులకి ఉన్నతాధికారులకి లంచం ఇచ్చాడని అమెరికా కోర్టులో కేసు పెట్టిన అందులో పదిహేడు వందల యాభై కోట్లు గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి ఆయన అనుచరులకి ఇవ్వబడిందని చెప్పి ఛార్జ్ షీట్లో జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెట్టిన దాన్ని ఖండించే ధైర్యం ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి లేకుండా పోయిందంటే ఆశ్చర్యం వేస్తుంది.
ఒకటి రెండు సీట్ల మెజారిటీ కాదు, నూట డెబ్బై ఐదు స్థానాలున్న అసెంబ్లీలో నూట అరవై నాలుగు స్థానాలు ఇవాళ కూటమికి ఇస్తే పదిహేడు వందల యాభై కోట్లు మీరు రోజు ఎదురు పడితే వైసీపీ టీడీపీ కత్తులు బట్టి పొడుచుకుంటారేమో అని అలాంటి వాతావరణం ఉన్న ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం నుండి అదానీని గురించి కానీ జగన్మోహన్ రెడ్డి గారిని గురించి కానీ పదిహేడు వందల యాభై కోట్లకు సంబంధించిన ఆ కేసుకు సంబంధించి కానీ నోరు మెదపడం లేదంటే ఎటుపోతుంది మన పాలన? ఇక ప్రైమ్ మినిస్టర్ అయితే ఆయన అదానికి ప్రతిరూపం. అంటే అదానీ గారిని మోడీ గారు బలపరుస్తున్నారు కాబట్టి ఆయన వెనుక అండా దండ మోడీయే కాబట్టి, అమిత్ షాయే కాబట్టి, కేంద్ర బీజేపీ ప్రభుత్వ అగ్ర నాయకత్వమే కాబట్టి, దానితో మీరు పొత్తు పెట్టుకొని ఉన్నారు కాబట్టి మీరు మాట్లాడలేకపోతున్నారు అని అనుకోవాలా? అదే నిజమైతే ఇంత పెద్ద మెజారిటీతో అధికారం ఇచ్చినటువంటి ఈ ప్రజల యొక్క భవిష్యత్తు ఏమిటో కమ్యూనిస్టులంగా మనం ఆలోచించాల్సిన పరిస్థితి ఏడు మాసాలకే వస్తుందని నేను గుర్తు చేస్తూ ఉన్నాను. ఇదేదో కమ్యూనిస్ట్ పార్టీకో లేకపోతే మరో వామపక్ష పార్టీకో లేకపోతే మరో లౌకిక పార్టీకో సంబంధించిన విషయం కాదు. ఇది కార్పొరేట్ పాలన. మోడీ అండదండలతో దేశాన్ని లూటీ చేస్తూ ఉంటే నూట నలభై ఏడు కోట్ల ప్రజలు తమ యావత్ శక్తిని, తమ శ్రమని, తమ ఉత్పత్తిని, తమ సేవ రంగం నుండి సంపాదించే పోగుపడే సంపద మన పేదలకి, మన చేనేత కార్మికులకి, మన రైతులకి, మన కష్టజీవులకి, వీరికి దక్కకుండా అదానికి అంబానికి పోతూ ఉంటే మనం చూస్తూ ఉండటం అనేటువంటిది సాధ్యపడే విషయం కాదు. ఇవాళ ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న మూడు పార్టీలు, అది తెలుగుదేశమైనా, బీజేపీ అయినా జనసేన అయినా ఈ మూడు పార్టీల కూటమి కానీ ప్రధాన ప్రతిపక్షంగా ఐదేళ్లు వ్యక్తి నియంతృత్వంలో ప్రజాస్వామ్య హక్కులు హరించివేయబడి భయంతో ప్రజలు జీవించిన ఈ రాష్ట్రంలో పాలించిన పార్టీ ముప్పై ఏళ్ళు అధికారంలో ఉంటానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఇవాళ పదకొండు స్థానాలకి దిగజారిపోయి అసెంబ్లీకి వెళ్ళే నైతిక ధైర్యం కూడా లేకపోయినటువంటి ఆ ప్రతిపక్ష పార్టీ ఈ అదానీ గురించి, ఈ పదిహేడు వందల యాభై కోట్ల గురించి, లేదు ఢిల్లీలో జరుగుతున్నటువంటి పరిస్థితుల గురించి ప్రతిపక్ష పార్టీగా మీరెందుకు మాట్లాడలేకపోతున్నారు అనేటువంటి విషయాన్ని ఆ పార్టీకి చెందిన ప్రజలు కూడా ప్రశ్నిస్తున్నారు. ముక్కున ఏలేసుకొని ఆశ్చర్యపోయి చూస్తూ ఉన్నారు. అంటే ఈ రాష్ట్రంలో ఉన్న పాత అధికార పార్టీ, ఈనాడు అధికారంలో ఉన్న కూటమి పార్టీలు నరేంద్ర మోడీ దెబ్బకి భయపడిపోయి వారి అండతో ఏడో అధికారంలో కొనసాగాలనేటువంటి పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతూ భయంతో బ్రతుకుతూ ఉన్నటువంటి పరిస్థితిగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదున్నర కోట్ల మంది ప్రజలు ఆలోచిస్తున్నారు.
ఇరవై ఒకటికి వెళ్ళావా?
అలాంటి ప్రజలకి CPI పార్టీ అండదండలు ఇచ్చి నిలబెట్టాల్సిన బాధ్యత మన మీద ఉందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మన మంగళగిరి.